విమర్శిస్తే చక్రపాణి గారు ఫోన్ చేస్తారు, ఆఫీసు వారు నన్ను ఉరి తీస్తారు అన్నాను. అయ్యవారు పక్కపక్క నవ్వారు. చూడండి, సినిమా తీసింది విజయ వాళ్ళు, నేను కాదు. వాళ్ళ కోపం వస్తే ప్రకటనలు ఇవ్వరు. పత్రికను పాఠకుల బలం ఉంటేనే ప్రకటనలు వస్తాయి. పాఠకులుంటే ప్రకటనలు వస్తాయి తప్ప ప్రకటనలు ఉన్నాయని పాఠకులు రారు. మనకి ప్రొడ్యూసర్ల ప్రకటన కన్నా పాఠకుల అభిమానమే ముఖ్యం. ఆ బలమే కాపాడుకోవాలి. భయం లేకుండా మీకు తోచిన విధంగా రాయండి అన్నారు. బ్యానర్ని బట్టి Nagireddy, Chakrapani, N T R, S V R, Relangi, C S R, Savitri, Jamuna, Jaggayya వీళ్ళ పేర్లను బట్టి ఓపెనింగ్స్ బాగానే వచ్చాయి. అన్ని పేపర్లు గొప్ప హాస్యం వల్ల పొట్టలు చెక్కలైపోయాయని ప్రకటించాయి. కానీ పొట్ట బీట కూడా వేయలేదని మా వీక్లీ రాసింది. మామూలుగా మన సినిమాల విజయాలకై ఒక దేశవాళీ ఇండెక్స్ ఉండేది. గేట్లో ఇంటర్వెల్ వేళకి పిడత కింద పప్పు జంగిళ్ళు, సోడా బండీలు ఎన్ని ఉంటే సినిమా అంత హిట్టు. పది బండ్లుంటే హిట్టు, ఒక్క బండి ఉంటే ఫట్టు. దాని ప్రకారం సినిమా చతికిలబడింది. నిర్మాతలు మళ్ళీ కుటుంబరావు గారి చేత రివ్యూ రాయించారు. ఆంధ్రపత్రికలో కాదు, పెద్ద పెద్ద సంపాదకుల చేత, నాయకుల చేత ప్రకటనలు ఇప్పించారు. సినిమా అంతా సంతబజారులా ఉంది, అసలు కథ ఏమిటో తెలియటం లేదుట జనాలకి అని గూఢచారులు చెప్పారు. అప్పుడు చక్రపాణి గారికి ఒక ఐడియా వచ్చింది. ఆడెవడో ఆ పత్రికగాడు వంకర కూతలు రాశాడు, అది ఇంకోసారి అంతా చదివితే బెటరేమో, కథ తెలిసిపోద్ది, ఆడిది తెప్పించండి అన్నారు. టా పత్రికలో నేను రాసిన రివ్యూని తెప్పించి కాస్త కత్తిరించి టాకాలు వేసి టూకీగా అడ్వర్టైజ్మెంట్గా వాళ్ళ ఖర్చుతో అచ్చు వేశారు. అది నా పత్రికకు నాకు మాత్రమే కాదు, అయ్యవారి నిబద్ధనకు నిబద్ధతకు పట్టాభిషేకం. దుర్గా కళామందిరం గేట్లో మిర మిరపకాయ బజ్జీ జంగిళ్ళు, సోడా బళ్ళు ఒకటి నుంచి రెండుకు పెరిగాయి. That's all. Jubilee hit. సినిమాలు తీసేవారు చూసేవారే కాక నా రైటప్లు చదివేవారు కూడా సరదాపడి నవ్వుకునేవారు. ఉప్మాలో జీడిపలుకు జీడి పలుకుల్లా ఉన్నాయని మెచ్చుకున్న కొన్ని చమత్కారాలు. సినిమాలోని హీరో హీరోయిన్ల ఫోటోలు వేసి వాటి కింద సరదా క్యాప్షన్స్ వేసేవాడిని. శర్వాణి వారి అక్కచెల్లెలు చిత్రం హీరో అమర్నాథ్ బొమ్మ కింద తిరగేసిన చొక్కా అని, కృష్ణకుమారి ఫోటో కింద నేనా మా అక్క అని వేశాను. ఇలాగే ఇంకోటి సా పా ఛ బిఎన్ రెడ్డి గారు భాగ్యరేఖ చిత్రంలో బొంబాయి వాలి మూడి సెక్సీ డ్యాన్సులు రెండు తీసి అవి అయిపోగానే ఒక చిన్న నటుడి చేత హౌరా ఇలాంటి నీచ డ్యాన్సులు కూడా ఉంటాయా అని డైలాగులు పలికించారు. అంటే ఆయనకి ఆ డ్యాన్సుల వల్ల లాభాలు రావాలి, మరోపక్క గొప్ప దర్శకుడుగా దాన్ని ఖండించిన ఘనత కావాలి. అలా కానివ్వని నేను ఆ డాన్స్ బొమ్మ బొమ్మ వేసి దాని కింద ఒక రకంగా ఉభయతారకంగా అని క్యాప్షన్ పెట్టాను. బిఎన్ గారి అభిమానులు కొందరు నన్ను కోప్పడ్డా మరికొందరు మెచ్చేసుకున్నారు నిర్భయంగా. అలాగే అదే సినిమాలో కథకి అనవసరపు మలుపులు తిప్పుతూ బోరు కొట్టేలా నడిపారు. దానికి జమున ఫోటో వేసి కథ నాయకి పరిపర పరిపరి విధాల తిరుగంగా అని రాశాను. రెడ్డి గారు మెచ్చుకోలేదు. ఏ మాట కామాటే చెప్పుకోవాలి. పాటలు పరమాద్భుతం. కృష్ణశాస్త్రి పెండ్యాల. కృష్ణశాస్త్రి గారి ఫోటో కింద మధురంగా మనోహరంగా అని వేశాను. పెండ్యాల గారు కూడా హాయిగా నవ్వారు. స్వాతీశ్వరులారా, మీరు నవ్వుకుంటున్నారన్న అనుమానం కొద్దీ మీరిచ్చిన చదువును చనువును అలుసుగా అపార్థం చేసుకుని ఇంకొక ఆత్మస్థుతి కొంచెం పెద్దదే. దేవదాసు తీసిన డిఎల్ నారాయణ గారు చందమామ ఫిలిమ్స్ పేరుతో సిపాయి కూతురు తీశారు. చిత్రానికి రాసిన రైటప్ ఆ చిత్రానికి రాసిన రైటప్ చందమామ ఫిలిమ్స్ జానపద చిత్రం సిపాయి కూతురు ఆంధ్రలో రెండో వారం సాగుతోంది. కొవ్వలి లక్ష్మీనరసింహారావు గారు ఇదే పేరుతో రాసిన నవలే దీనికి ఆధారమని తెలుస్తోంది. ఆయనే దీనికి సంభాషణలు రాయడం, ఇందులో కథ, నాయిక పేరు ఆయన లోగడ రాసిన నవలలో వాటిని పోలి ఉండటం ముఖ్య దాఖలాలు అంటున్నారు. ఇందులో కథానాయిక పన్నాగా జమున అభినయించింది. సిపాయి పాత్రను గుమ్మడి భరించాడు. రాజుగా నాగయ్య, దుష్టసేనానిగా రాజనాల నటించారు. నేటి నవరస సార్ నటనా సార్వభౌమ నాటి కొట్టనట్లు కైకాల సత్యనారాయణను యువరాజు హీరో పాత్ర ధరించింది. చందమామ వారి దొంగల్లో దొర అక్కినేని డైమండ్ జూబిలీ చిత్రం. జూబిలీ చిత్రానికి కాదు అక్కినేనిది. దర్శకుడు పి చెంగయ్య దీనికి చలన చిత్ర కథ సంవిధానం ఏర్పరిచి దర్శకత్వం నిర్వహించారు. సంగీతం సుబ్రహ్మణ్యం రాజు. కథ: అనగా అనగా ఒక రాజుగారికి నాగయ్య ఆధ్యాత్మిక చింతన ఎక్కువై ఆ ధ్యాసలో రాజ్యం, అధికారం, పరిపాలన వంటి చిన్న విషయాల సంగతి పట్టించుకోకుండా వాటిని దుష్టసేనాని రాజనాల పరం చేసి తాను ఏఎం రాజా కంఠంతో రిటైర్ అయిన రాజులా పాడుకుంటూ ఉంటాడు. అందువల్ల దుష్టుడు రాజనాల డాన్సులు అవి చూస్తూ తీరిక వేళల్లో ప్రజల్ని ప్రజల్ని హింస పెడుతూ ఉంటాడు. హీరో రాజకుమారుడు ఇంకెక్కడో చదువుకుని పెద్దవాడై ఊళ్ళోకి వచ్చి ఓ గుర్రం ఎక్కబోయి పడతాడు. సేనానికి సిపాయి కూతురు పన్నాకి కూడా లోకువైపోతాడు. పన్నా జమున ముందు వేళా వేళా వేళాకోళానికి ఓ మారు వేళాకోళం ఆడిన తర్వాత ఆలయం సెట్టు మీద యువరాజుకి మనసు నర్పిస్తుంది. తర్వాత ఇంకా చాలా కథ ఉంది, కానీ ఒక వరుస ప్రకారం చెప్పుకోవడం కష్టం. రాజనాల రెచ్చిపోవడం, ఇప్పుడు పన్నా వీరమల్లు అనే పేరుతో వాడియా వారి నాడియాల గుర్రమెక్కి సేనావాహిని చెండాడినట్టు అభినయించడం, బిల్లగూడెంలో అంతా ఆమెకు బంట్లు కావడం, పేకేటి శివరాం కోయవాడిలా మాట్లాడటం ఉన్నాయి. చక్కని అవుట్డోర్ దృశ్యాలున్నాయి. చివరన మీరు చూడని మెలిక అక్కడ విడిగా బాగుందని చెప్పుకోదగ్గ సన్నివేశం ఉన్నాయి. నిత్యం పూర్వార్ధంలో ఇప్పుడు ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటున్నారు. రమణారెడ్డి చలోక్తులు, బాలకృష్ణ నటన చాలా సరదాగా ఉన్నాయి. ఉత్తరార్ధంలో మొక్కజొన్న తోటలో పాట, జమున వేషం వేసుకుని చేసిన మనోహరమైన నృత్యం ఈ చిత్రానికి ఏకైక అలంకారం. మాట వరుసలు తెలిసినవే, పాట వరుస కొద్ది మార్పులతో జమున నృత్యం నృత్యం కూడా అందంగా కలిశాయి. ఈ చిత్రం చూసి కథా ప్రకారాన్ని మీరు పసిగట్టి సరిగ్గా కథను చెప్పగలిగితే కొవ్వలివారు అది ఆధారంగా మరో నవల రాయగలరు. ఈ విమర్శ పరమనింద కాదని కేవలం ఆత్మస్థుతి అని కన్ఫెస్ చేయటమైంది. భట్టుగారి అట్టుపైన ఒట్టు. జూబ్లీ హిట్ అన్నట్టు ఆవార రాజ్ కపూర్ని అదరగొట్టిన హిట్ ఫార్ములా. కథా కథనం, సంగీతం, నటన గట్రా బాగుంటే స్టార్లు రొమాన్సులు లేకపోయినా పిక్చరు హిట్ అవుతుందన్న నమ్మకంతో తాను స్టార్గా కాక నటుడిగా పాల్గొంటూ జాగ్తే రహో తీశాడు. ఓ పల్లెటూరు వాడు పట్నం వచ్చాడు. రాత్రి అయింది. దాహం కొద్దీ ఎక్కడో గుక్కడి నీళ్లు తాగు తాగుతు తాగబోతుంటే అతడు దొంగ అనుకుని పట్టుకోబోతారు. అతడు పారిపోతాడు.
ఆ నగర జనారణ్యంలో పది అంతస్తుల తేనెపట్టులో గూడు నుంచి గూడికి పరిగెత్తు పరిగెడుతూ ఉంటాడు. చివర ఒక అమ్మాయి, అవును నర్గీసే, కానీ గ్లామరు రొమాన్సు లేవు. అమ్మాయి వచ్చి అతనికి ధైర్యం చెప్తుంది. నువ్వు ఏ తప్పు చేయకపోయినా భయం వల్ల పారిపోతున్నావు. నువ్వు పారిపోతున్నావు కాబట్టే దొంగవనుకుని అందరూ తరుము తరుముతున్నారు. నువ్వు ధైర్యంగా నిలబడి నిజం చెప్పితే వాళ్ళ భయం పోయేది అంటూ అతనికి ధైర్యం చెప్తుంది. అపూర్వమైన కథ. అమిత్ మిత్ర, శంభు మిత్ర అనే బెంగాలీలు రాసి తీశారు. సంగీతం సలీల్ చౌదరి. రాజ్ కపూర్ నిర్మాత పేరే వేసుకున్నాడు, కానీ అతని చొరవ చొరబడటం ఉంటుంది. ఇలాంటి వాళ్ళని ఇన్ డైరెక్టర్స్ అంటారు. అంటే నామకే వాస్తే ఒక డైరెక్టర్ని పెట్టుకున్నా ఇండైరెక్ట్గా వాళ్ళని డైరెక్ట్ చేసేవాళ్ళు. సారీ, ఇదంతా అప్రస్తుత ప్రసంగం. రాజ్ కపూర్ నుంచి చిత్రం తీయాలి రాజ్ కపూర్ మంచి చిత్రం తీయాలన్న మంచి మనసుతో అది తీశాడు. మద్రాస్ ప్లాజా టాకీస్లో ప్రెస్ వాళ్ళ కోసం ఒక షో వేశాడు. కాస్మాపాలిటన్ క్లబ్కి బుహారీ హోటల్కి మధ్యన ఉండేది. ఒకప్పుడు అది సుగుణ విలాస్ సభ అనే తమిళ నాటకశాల. షో ముగిసి మేమందరం బయటకు వచ్చేసరికి ఫాయర్లో రాజ్ కపూర్ నుంచున్నాడు. అందరూ అందరూ ఆయనకి నమస్కారాలు పెట్టారు. చాలా బాగుందని మెచ్చుకుంటున్నారు. అంతలో ఒక journalist, sir this is super hit, silver jubilee guarantee అన్నాడు. అందరూ ఉలిక్కిపడ్డారు. రాజ్ కపూర్ హడలిపోయి అదిరిపడి చూశాడు. ఇది క్లాస్ పిక్చర్ అని, ఐదారు వారాలు ఆడి ప్రెసిడెంట్ గోల్డ్ మెడల్ తెచ్చుకుంటే చాలని ఆయన ఊహ. అందువల్ల సిల్వర్ జూబిలీ అని ఒక జర్నలిస్ట్ అనగానే షాక్ అయి చూశాడు. Why, how అన్నాడు. Because Naagin played in this same hall. It ran for twenty five weeks, silver jubilee. You release this Jagte Raho in the same plaza, therefore this is jubilee, same to same అన్నాడు. రాజ్ కపూర్ దిగాలు పడి కోలుకున్నాడు. But did it touch you here my friend? నీ గుండెని కదిలించిందా అంటూ తన గుండె మీద చేయి వేసుకుని దీనంగా అడిగాడు. Guarantee sir, this Plaza hall is lucky hall అన్నాడు ఆ జర్నలిస్టు. గోల్డ్ మెడల్ కోరిన వాడికి సిల్వర్ జూబిలీ ఇవ్వటం ఎంత ట్రాజీ కామెడీ. రాజ్ కపూర్ ఫర్లాంగు పొడుగు నిట్టూర్చి ఆ జర్నలిస్టు ఒక్కడికే షేక్ హ్యాండ్ ఇచ్చి విడిపోయాడు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కొయ్యబారి బొమ్మలా అయిపోయారు. రాజ్ కపూర్ రెండు అడుగులు రెండు అడుగులు వేసి, which paper do you represent, Hindu, Express అన్నాడు. హిందుస్థాన్ టైమ్స్ అన్నాడు ఆ జర్నలిస్టు కాలరు సవరించుకుంటూ. కొమ్మకి రెవ్వొచ్చి రెమ్మొచ్చి, రెమ్మకి పువ్వొచ్చి, నవ్వుకి పువ్వొచ్చి, నవ్వుకి నువ్వొచ్చి, నువ్వుకి నేనొచ్చి, కోతి కొమ్మచ్చి.
వీక్లీ చీఫ్ సూరంపూడి సీతారాం గారు పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి తరలి వెళ్ళారు. నండూరి సంపాదకుడు, వర్కింగ్ ఎడిటర్ అయ్యారు. సీతారాం గారి ప్రోత్సాహం వల్ల నాతో పాటు బాపు కూడా అప్పటికే వీక్లీలో ఒక భాగం అయిపోయాడు. సీతారాం, నండూరి కారల్ మార్క్సిస్టులు. బాపు నేను కూడా మార్క్సిస్టులమే, కానీ కాకపోతే గురుచో మార్కు మార్క్ మార్క్సిజం. వారు మేధావులు, మేము మోతావులం. ఉరికి మోత, జోకుల మోత. వారు సబ్లైమ్, మేము రిడిక్యులస్. రష్యన్ కవి మయకోవస్కీని ఒకడు ఒక సభలో అడిగాడట, పబ్లిసిటీకి రిడిక్యులస్ స్థితికి దూరం ఎంత అని. మయకోవస్కీ ఆరున్నర అడుగుల పొడుగువాడు. దిగ్గున లేచి తానున్న చోటు నుంచి ప్రశ్న అడిగిన వాడి దగ్గరికి వెళ్ళి ఒక్క అంగమేశాడు. ఇంత అన్నాడు. ఎండావాన కలిస్తే హరివిల్లు వెలుస్తుందన్నట్టు ఈ రెండు విరుద్ధాలు ఉప్పు ఉసిరికాయ కలిస్తే ఊరగాయ వస్తుంది. నండూరి సందేహిస్తూ భయపడుతూనే మాతో చేయి కలిపాడు, మాట కలిపారు, క్రమంగా మనసు కలిపారు. ఆనాటి ఆ పొదిగే ఎదిగే ఒదిగే పరిస్థితుల గురించి నండూరి వారికి జర్నలిస్టుగా స్వర్ణోత్సవ సన్మానం జరిగినప్పుడు నాలుగు మాటలు రాశాము. అది ఆనాటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మా సన్మాన పత్రం. నండూరి వారికి పదసంపద, మెండూరికి విచికిత్స భండారికి, మా ఫ్రెండూరికి సత్కారము, రండి రా రాన్మహేంద్రి పండుగ చూడన్. సశేషం. మిగతా భాగం రేపు.